Raju Vastu ప్రేక్షకులు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను వాస్తు సలహాదారుని. ఈరోజు అంశం వాస్తు పురుషుని మర్మాది వేద ఫలాలు అనే అంశం గురించి నేను వివరిస్తున్నాను. ఈ శాస్త్రం గురించి చెప్పేటప్పుడు శాస్త్ర ప్రకారం ఫలితాలు జరగవచ్చు, జరగపోవచ్చు. ఇది కేవలం నమ్మకానికి సంబంధించిన విషయం. ఈ వాస్తుశాస్త్రంలోని అంశాలు చెప్పేటి మీ విజ్ఞానం కోసం మాత్రమే. మనకు ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు కాళ్ళకు కానీ చేతులకు కానీ ప్రమాదం జరిగితే పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ తలకు కానీ గుండెకు కానీ ఏదన్నా ప్రమాదం జరిగితే విపరీతమైన బాధ కలుగుతుంది. అలాగే వాస్తు పురుషుని విషయంలో సూత అదేవిధంగా ఉంటుంది. దాని గురించి ఇప్పుడు నేను మీకు వివరిస్తున్నాను. ఇది మన స్థలం. ఈ స్థలం లోపల వాస్తు పురుషుడు బోర్ల పడుకొని ఉంటాడు. ఈశాన్యం దిక్కు తల, ఈ వాయువ్యం, ఈ ఆగ్నేయం దిక్కు ఈ భుజాలు చేతులు ఉంటాయి. అలాగే పడమర దిక్కు, దక్షిణం దిక్కు తొడలు మరియు కాళ్ళు ఉంటాయి. నైరుతి దిక్కు పాదాలు ఉంటాయి. ఇది వాస్తు పురుషుని ఉండే విధానం. అలాగే ఈ చుక్కలు చూస్తే ఇక్కడ ఈ ఈశాన్యంలో తల అనుకుందాం. ఈ చుక్కలు పెద్ద పెద్ద చుక్కలు ఉన్న కాడ మీ గుమ్మాలు కానీ కిటికీలు కానీ దూలాలు కానీ అంటే పిల్లర్స్ కానీ రాకుండా చూసుకోవాలి. ఈ బ్రహ్మస్థానంలో సుధా ఎటువంటిది అది ఏం జరిగితే ఏమో ఇప్పుడు మనం వీడియో ద్వారా చూద్దాం. ఈ స్థలంలో వాస్తు పురుషుని గుర్తించాం. ఏవైతే ఈ చుక్కలు ఉన్నాయో ఇవన్నీ మర్మస్థానాలు. ఈ మర్మస్థానాల మీద మనం విపరీతమైన వేటు వేస్తే దూలాలు కానీ కిటికీలు కానీ గుమ్మాలు కానీ పిల్లర్స్ వేస్తే ఎటువంటి వేద కలుగుతుందో మనం ఇప్పుడు ఇక్కడ చూద్దాం. వేద అనగా వేద లేకపోతే బాధ, పీడ అనే అర్థము. వాస్తు పురుషుని మర్మస్థానాల మీద గిట్ట మనం బాధ కలిగిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాము. వాస్తు పురుషుని శిరము, ముఖము, కంఠము వేధించబడినచో అంటే బాధించబడినచో గృహ యజమానికి లేకపోతే గృహంలో నివసించే వారికి మరణం సంభవిస్తుంది. హృదయం వేధించబడినచో గుండె జబ్బులు రావడానికి అవకాశం ఉంది. పాదములు వేధించబడినచో తగు జనిస్తుంది. లలాటం వేధించబడినచో సోదర వర్గానికి కీడు కలుగుతుంది. వేళ్ళయందు వీపుయందు వేదగలిగినచో ధన నష్టం సంభవిస్తుంది. తొడలయందు వేదగలిగినచో బంధువులకు మృత్యుభయం కలుగుతుంది, లేకపోతే భార్యకు సుత అపాయం కలగగలదు. లింగమునందు వేదగలిగినచో సంతానం నశిస్తుంది. బ్రహ్మ పదానికి నాలుగు కోణములందు ఉంటే నాడీరజ్జ సంగమ రూపమైన అష్టకములో వేదగలిగినచో భార్యకు గర్భస్రావం అగును.
ఆరింటి సంధి అందు వేదగలిగినచో శత్రువులు అధికులగుదురు. నాలుగింటి సంధి అందు వేదగలిగినచో ఆప్తులు నశిస్తారు. పంచకమునందు వేదగలిగినచో రోగబాధలు కలుగుతాయి. మూడింటి సంధిలో అనగా కోణసూత్రం ద్వారా పదకోణంలో కలిగిన మూడింటి సంధిలో వేద కలిగినచో దొంగల వలన భయం సంభవిస్తుంది మన ఇంటికి. ఇది చూశారు కదా, మన స్థలమందు ఈ చుక్కలున్న జాగాల గుమ్మాలు కానీ కిటికీలు కానీ పిల్లర్స్ కానీ రాకుండా మీరు కొంచెం చూసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న వాస్తు సిద్ధాంతిని సంప్రదించి ఖచ్చితమైన ప్లాన్ తీసుకొని మీరు గృహ నిర్మాణం చేసుకుంటే అన్ని విధాల శుభం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.